విశాఖపట్నంలో రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ రూపాయికి ఉరుసాకు మూడు వేల కోట్ల రూపాయలు భూములు ఇస్తున్నారు. దాన్ని క్యాబినెట్ క్లియర్ చేసింది. ఈ మనిషి నారా లోకేష్కి స్నేహితుడు. లూలు అంట, లూలు అంట విశాఖపట్నంలో ఒక మాల్ కట్టడానికి రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అప్పనంగా ఉచితంగా చేతిలో పెడతా ఉన్నారు. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవరు, కాంపిటీషన్ బిడ్స్ తీసుకోరు, అప్పనంగా ఇచ్చేస్తా ఉన్నారు. కానీ ఈనాడు రాయదు, ఆంధ్రజ్యోతి చూపదు, టీవీ ఫైవ్ అంతకన్నా చూపదు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై పైన రాష్ట్రాలు పాటిస్తున్నటువంటి విధానాలను ఈరోజు రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నాం మేము. ట్రాన్స్పరెంట్ మెకానిజం ఉంది, దాంట్లో మీకు తప్పులు కనపడుతూ ఉన్నాయి. బహుశా మీకు ఎక్కడో భయం చుట్టుముట్టి ఈ మాటలన్నింటినీ మాట్లాడుతున్నారు. భయపడే వాళ్ళందరూ నా చుట్టూ చేరండి అని ఒక నమ్మకాన్ని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్క వైపు. ల్యాండ్ లో కూడా మీరేం చేశారు? దాదాపు లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ పేరుతో మీ వాళ్ళు చేసినటువంటి అగ్రిమెంట్లు అధికారులు ఇవాల్టికి తలపట్టుకుంటున్నారు. రికార్డు లేకుండా ఇచ్చినటువంటి మూడు లక్షల ఎకరాలు, మూడున్నర లక్షల ఎకరాలకి ఎటువంటి రికార్డులు లేకుండా, ఏ ఆధారము లేకుండా మీరు ఫ్రీ హోల్డ్ చేసేశారు. వాస్తవం కాదా ఇది? ఎవరి చేతుల్లో ఉన్న ఈ మూడున్నర లక్షల ఎకరాలు? ఇవాళ అధికారులను అడిగితే సమాధానం చెప్పలేకపోతున్నారు. భూమిని వదలలేదు, మైన్ వదలలేదు, లిక్కర్ వదలలేదు, శాండ్ వదలలేదు. అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని నాశనం చేశారు, విశాఖపట్నాన్ని అల్లరిపాలు చేశారు, పరిశ్రమల్ని తరిమేశారు. ఇవాళ మేము ఒక్కొక్క పారిశ్రామికవేత్తని తీసుకురావాలనంటే మీరు చేసినటువంటి అరాచకాల వల్ల ఇంకా ఆలోచనలు ఉంటున్నాయి కంపెనీలు. గతంలో మీరు చేసినటువంటి అరాచకాలకు ఇప్పటికీ కూడా ప్రైవేటు పరిశ్రమలు ఏం చేశారు మీరు? అమర్ రాజాని తరిమేసింది మీరు కాదా? ఇక్కడ జాకీని తరిమేసింది మీరు కాదా? కియాని బెదిరించింది మీరు కాదా? ఆర్సెలర్ మిట్టల్ ఇవాళ ఎందుకు వచ్చింది? పక్కనున్న ఒరిస్సా రాష్ట్రం మూడు సంవత్సరాల పాటు వాళ్ళు అడిగింది చేయలేకపోతే కేవలం లోకేష్ గారు ఒకటి రెండు మీటింగుల్లో క్లోజ్ చేస్తే చంద్రబాబు గారు ఒక మీటింగ్ లో వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేసినటువంటి పరిస్థితి. రెండు లక్షల కోట్ల పెట్టుబడులు నిన్నటికి నిన్న మా అనంతపురం జిల్లాలో ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు. ఇవన్నీ ఎవరి కోసం? ఈ రాష్ట్రంలో యువకుల కోసం, రాష్ట్రంలో సంపద సృష్టి కోసం, రాష్ట్ర సంపద సృష్టి కోసం, రాష్ట్ర యువకుల కోసం మేం పనిచేస్తా ఉంటే మీ సొంత ఆదాయాల్ని పెంచుకోవడం కోసం మీరు పనిచేశారు, మీ వాళ్ళు బాగు పనిచేయడం కోసం మీరు పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు.